అయితే సురేష్ గారు, కొంతమంది ఆలోచన ధోరణి చూసుకుంటే కనుక వాళ్ళు ఆ ప్రాబ్లంతో ఫేస్ అవుతున్నారని కూడా వాళ్ళు గ్రహించరు.
హ్మ్. కరెక్ట్.
సో ఒకవేళ ఇండిపెండెంటే అనుకోండి, ఒకళ్ళే ఉంటారు.
అవును.
సో వాళ్ళు చాలా రకాలైన టెన్షన్స్తో సతమతమవుతూ ఉంటారు.
కరెక్ట్.
సో వాళ్ళని పట్టించుకునే వాళ్ళు వేరే ఉండరు.
హ్మ్.
వాళ్ళకి వాళ్ళు నాకు ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పి గమనించుకుని దాని నుంచి బయటపడాలన్న ఆలోచన వీళ్ళకి రాదు. మరి వీళ్ళు ఏం చేయాలి?
వాళ్ళు అదే వాళ్ళకి వాళ్ళ గురించి చెప్తున్నాను.
ఉమ్, ఉమ్,
ఏంటంటే వాళ్ళు సైకోలు తయారైపోతారు. ఒంటరిగా ఉన్నారనుకోండి ఆటోమేటిక్‌గా ఏమవుతుంది చాలా అప్పుడు ఆ దగ్గరలో వీధుల్లో ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళతో కలవాలి.
ఉమ్, ఉమ్,
ఆ వయసు వాళ్ళతోనే. పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరితో కలిపి ఒకరోజు కూర్చొని మాట్లాడుతుండాలి. అంటే మీరు అనేది ఒక ఓల్డ్ ఏజ్ అయినప్పుడు
ఉమ్. అసలు ఎవరైనా సరే, మధ్య వయసులైనా కావచ్చు, లేకపోతే ఎవరైనా కానివ్వండి.
హ్మ్. హ్మ్. అదే చెప్తున్నాను. Idle brain is devil's workshop. అది కంపల్సరీ ఉంది.
ఉమ్,
ధ్యానం ఉన్నవాడికి అది అవసరం లేదు.
ఉమ్,
ధ్యానంతో ఎప్పుడైతే వాడు మమేకం అవుతున్నాడో వాడికి అవసరం లేదు. మిగతా అందరూ కూడా సం సంఘంలో ఉండాలి.
ఉమ్,
సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహతత్వం, నిర్మోహతత్వే నిశ్చలతత్వం.
ఉమ్,
అంటే నిశ్చలతత్వం మోక్షానికి దారి. సో మనం ఎప్పుడు సింగిల్గా ఉన్నాం అనుకోండి, మనకు వాడు సాయం చేయలేదు, వీడు సాయం చేయలేదు అని వస్తుంది. మనం ఎప్పుడైతే సంఘంగా కూర్చున్నాం అనుకోండి, పక్కింటి వాళ్ళని ఎదురింటి వాళ్ళని కలుపుకొని కూర్చుంటే అసలు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు.
ఉమ్, ఉమ్,
రెండోది give and take respects compulsory ఉండాలి. మనం ఎవరితో మాట్లాడకపోతే మనకు వచ్చేవన్నీ టెన్షన్సే.
ఉమ్,
మన తాలూకు ప్రాబ్లమ్స్ ఎక్కడే చెప్పుకోవాలో దానికి ప్రాపర్ సొల్యూషన్స్ వస్తుందో అక్కడ మాత్రం మనం అడుగుతూ ఉండాలి.
ఉమ్,
అప్పుడు ఎప్పుడైతే మనం క్లియర్గా చేసుకుంటాం అనుకోండి అని తగ్గుతుంది.
ఉమ్,
అందుకే ఇప్పుడు కమ్యూనిటీస్ అన్నీ వచ్చేసినాయి. లేకపోతే ధార్మికంగా చూసుకుంటే అందరూ కలుస్తున్నారు మనుషులు అందరూ. ఒక ఏదైనా వ్రతం కానీ వ్రతం వ్రతం కానీ అండ్ వీకెండ్స్లో తిరుగుతూ ఉన్నారు, బయటికి వెళ్తున్నారు, అంటే చిల్ అవుట్ అవుతున్నారు.
ఉమ్. గెట్ టుగెదర్స్ పెట్టుకుంటున్నారు. అవును. ఉమ్, ఉమ్,
లేకపోతే తట్టుకోవడం కష్టం ఈ రోజుల్లో. ఒకప్పుడు ఏంటంటే ఓదార్చడానికి మనుషులు వచ్చేవారు. అలా చనిపోయినప్పుడు కానీ ఇంట్లో ఫంక్షన్ అయినప్పుడు కానీ వాళ్ళే ముందు ఉండేవారు.
ఉమ్,
అంటే ఫంక్షన్ నాడే రావడం కాదు, ఆ ముందే వచ్చి ఇంకేమైనా సంబంధం కావాలా లేదని అడిగేవారు.
ఉమ్,
ఇప్పుడు లేదు, అంత క్యాటరింగ్ మహిమలు అయిపోయినాయి. సో అలాంటప్పుడు ఇంకొంచెం డబుల్ టెన్షన్స్ వస్తున్నాయి.
ఉమ్.
కాబట్టి మనమే నలుగురిని కలుపుకోవాలి ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి కోసం.
ఓకే. ఉమ్,
అండ్ మోర్ ఓవర్ ఇందాక అనుకున్నాం చిన్న పిల్లలాగా మనం బిహేవ్ చేయాలి అంటున్నప్పుడు దగ్గరలో అవకాశం ఉంది అంటే చేయండి, రైట్? కమ్యూనిటీలో అందరినీ పిల్లలందరినీ యాక్టివేట్ చేయడం. లేదు అలా లేదు అనుకోండి, మీరు మీ పాత ఫ్రెండ్స్తో మాట్లాడండి. పాత friends at least weekly once twice కానీ ఒకటిలో మాట్లాడారా బాగున్నావా లేదా, వీలేదు ఇంకా అవకాశం ఉంది అంటే కలవండి, ఊరికే కలవండి.
ఉమ్, ఉమ్,
కలిస్తే అప్పుడు ఏమవుతుంది, ఈ టెన్షన్స్ అన్నీ పక్కన పెట్టండి. ఆ రోజు వీలైనంత వరకు పాత రోజుల్లో ఏవైతే మాట్లాడుకున్నారో అప్పుడు బయట తీయడం, ఆ ఫోటోలన్నీ మాట్లాడుకోవడం, జోక్స్ అవన్నీ ఉంటేనే కానీ ఇప్పుడున్న టెన్షన్స్ ఎవరు కూడా తగ్గించలేరు.
ఉమ్, ఉమ్,
ఏ ఒక్క ప్రాబ్లం వచ్చినా గుండె తట్టుకోలేకపోతుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే దీని తర్వాత దాని ముందు అన్నీ గడగడ స్పీడ్గా వెళ్ళిపోయి హార్ట్ అటాక్లు వస్తున్నాయి అండ్ ప్యారలైజ్లు అయిపోతున్నాం. అసలు చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. అంటే ఐబిఎస్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి అండ్ యూరిన్ ఆపుకోలేకపోతున్నాం, అతిమూత్ర వ్యాధులు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. దీనికి అన్నిటికీ కారణం ఆలోచనే కదా. కొంచెం చిల్ అవుట్ అవ్వాలి ఇంటికి రావగానే. ఇప్పుడు నిన్న ఒక్కరోజు ఆ క్రికెట్ చూస్తున్నారు, ఆ క్రికెట్ చూసినప్పుడు ఎంత టెన్షన్ పడ్డారు మిడిల్ ఓవర్స్లో.
ఉమ్, ఉమ్,
వాటి నీకు ఒక్క రూపాయి కూడా రాదురా, నీకు ఒక్క రూపాయి రాదు.
హ్మ్.
జస్ట్ ఎవడో ఒకడు ఆడుతున్నాడు మనం చూడడమే.
హ్మ్.
కోహ్లీ వచ్చి నువ్వేం రేపు thanks చెప్పడు, నువ్వు ఎంతసేపు ఎంకరేజ్ చేసినందుకు ఏం చెప్పడు.
హ్మ్.
జస్ట్ నువ్వు నువ్వు ఎందుకు అంత టెన్షన్ అవుతావు నేను అనుకోవాలి.
హ్మ్.
సో మధ్య మధ్యలో ఏం చేయాలి, అరే బాగుంది అక్కడ ఎవడైతే వాడు సెంచరీ కొడుతున్నాడు క్లాప్స్ కొట్టాలి అంతే. You are ఎక్స్ప you are ఏంటంటే దాంట్లో మమేకం అయిపోయి ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
ఓవర్ ఎక్స్పెక్టేషన్స్లో పెట్టుకుంటే ఏమవుతుంది, టెన్షనే. సో రేపు కూడా మనం ఉంది, రేపు ఇంకా ఇంకొన్ని రోజుల్లో మళ్ళీ మళ్ళీ మనకి ఫైనల్స్ ఉన్నాయి.
అవును. నైన్టీన్త్.
ఇప్పుడే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఊహించేసుకుంటాం, ఎంత అయిపోయింది కదా అది పోతుంది, అలాగ అనుకోకూడదు.
హ్మ్. హ్మ్.
అరే గ్రేట్, తొమ్మిది మ్యాచ్లు పది మ్యాచ్లు ఈజీగా గెలిచింది, what నెక్స్ట్, గ్రేట్ గెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మన మనసులో ఎప్పుడు కూడా నెగిటివ్ థాట్స్లో పెట్టుకొని నేను చెప్పానుగా అయ్యుద్దాన్ని అయిపోయింది కదా, అలాగెందుకు అనుకోవాలి?
హ్మ్.
అదే అనేదేదో అనుకునేదేదో ఊహించుకునేదేదో పాజిటివ్గా అనుకోవచ్చు కదా.
పాజిటివ్‌గానే అనుకోండి.
మా అత్త మంచిది అనుకోవచ్చు కదా, మా బాస్ మంచోడు అనుకోవచ్చు కదా, వాడికి ఇది కావాలి ఇద్దాం.
యెస్. హ్మ్. హ్మ్.
ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, వంద సార్లు అయినా నూట ఒక్క సార్లు అయినా అనండి, మంచి అనండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక్కసారి కూడా ఎన్ని పోయింది కదా పోద్ది, ఆస్ట్రేలియా అంటే గొప్ప ఏం కాదు, it's a country అంతే.
హ్మ్.
అక్కడ తొమ్మిది పదకొండు మంది ఉన్నారు, ఇక్కడ పదకొండు మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో మనం ఎంతవరకు చేస్తున్నాం, వాళ్ళిద్దరు కష్టపడతారు.
హ్మ్.
కాకపోతే ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ తర్వాత కష్టపడతారు.
హ్మ్.
మనకేముంది, జస్ట్ ఎంజాయ్ the game. అట్లా అనుకున్నప్పుడు ఏం ప్రాబ్లమ్స్ ఉండదు.
హ్మ్.
సో దానివల్ల ఏంటంటే మన జీడిపి వాల్యూస్ పెరిగిపోతాయా? ఏం లేదు. ఆ టెన్షన్స్ అన్నీ మనం పెట్టుకుంటాం. దానివల్ల ఎంతమందికి వచ్చిందో నిన్న నైట్ నిన్న నైట్ చాలామందికి వచ్చి ఉంటుంది మిడిల్ ఓవర్స్లో కదా, వీడు వీడు కొట్టేస్తున్నాడు అని చెప్పేసి మనం ఊహించుకుంటున్నాం.
ఓకే. బీపీలు, షుగర్‌లు. హ్మ్. హ్మ్.
ఇవే ఉండద్దు ఫైనల్స్లో కానీ ఈడు కానీ ఆడు కానీ అందరూ ఒక గేమ్, లైఫ్ గేమ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందులో మనం ఓడిపోదాం అనుకుని నిర్ణయించుకుంటే హాస్పిటల్కి, రిపోర్ట్లకి, మందులకి అన్నీ తిరగండి.
హ్మ్.
లేదు నా బాడీ నీట్గా ఉండాలి, పోతున్నప్పుడు నవ్వుతూ పోవాలి, లేకపోతే నా చుట్టుపక్కల ఉన్న నవ్వించాలి, నవ్వుతూ ఉండాలి అని అనుకున్నప్పుడు చిన్నపిల్లలు అవ్వండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చిన్నపిల్లల దగ్గర ఎప్పుడు నవ్వే ఉంటుంది.
హ్మ్.
సో చిన్నపిల్లాడు
పాజిటివ్‌గా ఆలోచించండి. కొంచెం ఎక్కువసేపు నిద్రపోవడానికి ట్రై చేయండి. ప్రశాంతంగా నిద్రపోవడానికి ట్రై చేయండి.
ప్రశాంతంగా నిద్రపోండి, ఆలోచనలతో కాకుండా.
అవును.
సో అందుకే హరినామ స్మరణ అంటారు, రైట్?
హ్మ్.
ప్రతి కాలం అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే అది ప్రాబ్లమా కాదా, దానికి మందు కరెక్ట్గా వేస్తున్నానా లేదా తెలుసుకోకుండా విపరీతమైన మెడిసిన్స్ వాడేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో మెడిసిన్ తప్పు లేదు, ఎప్పుడు తప్పు కాదు, చాలా ఉన్నాయి చాలా ఉన్నాయి.
దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్‌లు కూడా వచ్చి ఇంకా ప్రాబ్లమ్ అవుతుంది కాబట్టి.
ఇంకా ఇంకొక విషయం చెప్తాను. ఎందుకు చెప్తున్నానంటే ఒక మెడిసిన్ ఏదైనా ఒక ప్లాంట్ తాలూకా కషాయం ఏదైతే తాగితే అందులో ఎక్కడ కూడా కెమికల్స్ లేవు.
హ్మ్. హ్మ్.
ఇంకో ఇంకో విషయం అంటే నేచర్ని ఎక్కడ పాడు చేయట్లే. బట్ ఒక స్ట్రిప్ ఆఫ్ ట్యాబ్లెట్స్ మనం పెట్టుకున్నామంటే అందులో ఆరు ట్యాబ్లెట్స్ ఉంటే ఇంపార్టెంటే, ట్యాబ్లెట్ ఎప్పుడూ మంచిదే, కానీ స్ట్రిప్ ప్లాస్టిక్ ఎక్కువైపోతుంది, మన వాడకమే కదా.
హ్మ్. హ్మ్. యెస్.
సో నేను తప్పు పట్టట్లేదు, ఎక్కడెక్కడి నుంచి ప్లాస్టిక్ అంతా పడేస్తున్నాం, అది ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
నీట్గా దగ్గర పెట్టుకొని పడేస్తున్నారా లేదు. అవి ఏవో అంటే మా మేము వదులుకున్న జంతువులు ఏవైతే ఉన్నాయో గోమాతలు ఉంటాయి, వాటి ఊరికి వాటి తినేస్తున్నాయి.
హ్మ్.
అలాంటప్పుడు ప్రాబ్లమ్స్.
హ్మ్.
అందుకు వీలైనంత వరకు మందులు కానీ అంటే రిపోర్ట్స్ పేపర్స్ కానీ ఎక్కడ పడితే వదిలే వదిలే ఉండండి.
హ్మ్. రైట్. హ్మ్. హ్మ్.
హాయిగా చిన్నపిల్లలు అవ్వండి, చిన్నపిల్లలతో తిరగండి, చిన్నపిల్లల దగ్గర ఉండే శక్తిని మనం గ్రహించి తీసుకొని అట్లీస్ట్ ఆ వీక్ అంతా ఎంజాయ్ చేయాలి.
హ్మ్. హ్మ్.